జగన్ అక్రమాస్తుల కేసు ఇతర రాష్ట్రాలకు బదిలీ చేస్తే సాక్షులకు ఇబ్బంది తలెత్తుతుందని, కాబట్టి హైదరాబాద్ సీబీఐ కోర్టు ప్రిన్సిపల్ జడ్జి రోజువారీ విచారణ చేపట్టేలా ఆదేశాలివ్వాలని సీబీఐ సుప్రీంకోర్టులో అఫిడవిట్ దాఖలు చేసింది. ఈ కేసులో ఇప్పటి వరకు ముప్పై తొమ్మిది క్వాష్ పిటిషన్లు, తొంభై ఐదు డిశ్చార్జ్ పిటిషన్లు దాఖలైనట్టు తెలిపింది.
జగన్ అక్రమాస్తుల కేసులో చివరి ఛార్జిషీటు దాఖలైన తర్వాత తొంభై ఐదు మంది నిందితులు డిశ్చార్జ్ పిటిషన్లు, ముప్పై తొమ్మిది మంది క్వాష్ పిటిషన్లు దాఖలు చేసినట్లు సీబీఐ సుప్రీంకోర్టుకు సమర్పించిన అఫిడవిట్లో పేర్కొంది. క్వాష్ పిటిషన్లలో ఒకటి తెలంగాణ హైకోర్టు ముందు, ఎనిమిది సుప్రీంకోర్టు ముందు పెండింగ్లో ఉన్నట్లు తెలిపింది. వీటిని విచారించిన ఆరుగురు న్యాయమూర్తులు ఉత్తర్వులు వెలువరించకముందే బదిలీ అయినట్లు వెల్లడించింది. జగన్ అక్రమాస్తుల కేసు నత్తనడకన సాగుతున్నందున ఈ కేసును ఢిల్లీకి గాని ఇతర రాష్ట్రాలకు గాని బదిలీ చేయాలని ఎంపీ రఘురామకృష్ణరాజు దాఖలు చేసిన పిటిషన్పై సీబీఐ సుప్రీంకోర్టులో అఫిడవిట్ దాఖలు చేసింది. ఈ కేసులో ఏపీ ముఖ్యమంత్రి జగన్తో పాటు పలువురు ఎంపీలు, సీనియర్ ఐఏఎస్లు, కార్పొరేట్ సంస్థలు, బడా వ్యాపారులు నిందితులుగా ఉన్నారు. ప్రధాన నిందితుడితో పాటు ఇతర నిందితులు ఏదో ఒక కారణం చూపుతూ కోర్టుల్లో విచారణలు సాగకుండా పిటిషన్లు దాఖలు చేస్తూ అడ్డంకులు సృష్టిస్తున్నారని రెండు వేల పద్దెనిమిది సెప్టెంబర్లో తెలంగాణ హైకోర్టు ఉత్తర్వుల్లో పేర్కొంది. రెండు వేల పదమూడు నుంచి ఇప్పటి వరకు సీబీఐ కోర్టుకు ఆరుగురు ముఖ్య న్యాయమూర్తులు వచ్చారు. వారంతా డిశ్చార్జి పిటిషన్లపై వాదనలు విన్నప్పటికీ తుది ఉత్తర్వులు జారీ చేయకముందే బదిలీ అయిపోయారు. ప్రస్తుత సీబీఐ కోర్టు ప్రత్యేక న్యాయమూర్తి రెండు వేల ఇరవై రెండు మే నాలుగున బాధ్యతలు స్వీకరించిన అనంతరం అన్ని డిశ్చార్జి పిటిషన్లపై విచారణ జరిపారు. సుమోటో రిట్ పిటిషన్లో తెలంగాణ హైకోర్టు ఈ ఏడాది ఫిబ్రవరి పదహారున జారీ చేసిన ఆదేశాల మేరకు ఈ డిశ్చార్జ్ పిటిషన్లపై ట్రయల్ కోర్టు న్యాయమూర్తి ఏప్రిల్ ముప్పైన తీర్పు వెలువరించాలి. కానీ ఆయన బాధ్యతలు చేపట్టి కనీసం రెండేళ్లు పూర్తి కాకముందే బదిలీ అయ్యారు. ప్రస్తుతం హైదరాబాద్ సీబీఐ కోర్టుకు ఒక ముఖ్య ప్రత్యేక న్యాయమూర్తి, ముగ్గురు అదనపు ప్రత్యేక న్యాయమూర్తుల్ని కేటాయించారు. అక్కడున్న మూడు ప్రత్యేక కోర్టుల బాధ్యతల్ని ఒక అదనపు న్యాయమూర్తి మాత్రమే నిర్వర్తిస్తున్నారు. ప్రిన్సిపల్ జడ్జి మాత్రం సుప్రీంకోర్టు ఆదేశాల మేరకు అక్రమ గనుల తవ్వకాల కేసుపై రోజువారీ విచారణ చేపట్టారు. ఆయన ఎంఆర్ వివేకానందరెడ్డి హత్య లాంటి కీలక కేసులతో పాటు హైదరాబాద్, చెన్నై, బెంగళూరులోని సీబీఐ విభాగాలు దర్యాప్తు చేస్తున్న కేసుల్ని విచారిస్తున్నారు. ఈ నేపథ్యంలో ప్రస్తుతం హైదరాబాద్ సీబీఐ కోర్టులో ఉన్న రెండు అదనపు న్యాయమూర్తుల పోస్టుల్ని భర్తీ చేయాల్సి ఉంది. ప్రిన్సిపల్ జడ్జి కోర్టును జగన్మోహన్ రెడ్డి అక్రమాస్తుల కేసులను రోజువారీ విచారించే ప్రత్యేక కోర్టుగా ప్రకటించాలని సీబీఐ అఫిడవిట్లో కోరింది. ఈ కేసులో సీబీఐ దాఖలు చేసిన పదకొండు ఛార్జిషీట్లలో తొమ్మిది వందల పదకొండు మంది సాక్షులున్నారని, వీరిలో చాలా మంది యాభై ఏళ్లు అంతకంటే పై వయసు పడిన వారే ఉన్నందున ఈ కేసు విచారణ ఇతర రాష్ట్రాలకు బదిలీ చేస్తే సాక్షులకు ఇబ్బంది వస్తుందని సీబీఐ అఫిడవిట్లో తెలిపింది. కాబట్టి హైదరాబాద్లోని సీబీఐ కోర్టులో ప్రిన్సిపల్ జడ్జి కోర్టుకు జగన్ కేసుల రోజువారీ విచారణ బాధ్యతలు చూసేలా ఆదేశాలివ్వాలని కోరింది.